ఈ స్పెసిఫిక్ ప్రోగ్రామ్ ఏంటంటే ఈ సంవత్సరం వాళ్ళ expectation last year 35,000 students attend అయ్యారు. ఇమాజిన్ చేయండి, ఒక క్యాంపస్కి 35,000 మంది వచ్చి క్యాంపస్ని చూడడానికి వస్తే వాళ్ళు ఆ యొక్క అరేంజ్మెంట్స్ వాళ్ళు చేయగలిగారు. ఈసారి 90,000 రిజిస్ట్రేషన్స్ రావచ్చు. ప్రాబబులీ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం 60,000 మంది స్టూడెంట్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా గ్రూప్స్లోకి నేను ఈ వీడియోని కూడా నేను పంపించడం జరుగుతుంది, వేరే అదర్ స్టేట్స్లో కూడా నేను వేరే లాంగ్వేజ్లో కూడా చెప్పి. ఎందుకు మీరు సార్ నార్మల్ టైంలో కూడా మేము IIT Madras వెళ్ళొచ్చు కదా, ఎందుకు మీరు ప్రత్యేకంగా ఈ ఓపెన్ హౌస్లోనే వెళ్ళమంటున్నారు, దీంట్లో యొక్క గ్రేట్నెస్ ఏంటి అన్న డౌట్ మీకు రావచ్చు. దీంట్లో ఉన్న గ్రేట్నెస్ ఏంటంటేనండి, ఈ యొక్క పర్టికులర్ ఓపెన్ హౌస్ రోజున ఈవెన్ IISc Bengaluru కూడా ఓపెన్ హౌస్ నేను లాస్ట్ ఇయర్ వీడియో చేశాను, చాలామంది వెళ్ళారు కూడా. సో ఎందుకు చెప్తున్నానంటేనంటే ఒక 80 ఎగ్జిబిషన్ హాల్స్ ఉంటాయి వాళ్ళకి. స్కూల్ పిల్లలు 7వ తరగతి, 8వ తరగతి, 10వ తరగతి ఎవరైనా కూడా ఆ కాలేజీని వెళ్ళి ఈ ఎగ్జిబిషన్ హాల్స్ ఏదైతే ఉంటుందో, ఈ ఎగ్జిబిషన్ హాల్స్లో ఏదైతే ఉందో స్టూడెంట్ కానీ ఫ్యాకల్టీ ఏదైతే రీసెర్చ్కి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అవి కానీ, ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్ట్స్ కానీ, ఆ యొక్క డెమాన్స్ట్రేషన్స్ కానీ, వాళ్ళు చేసి ఇన్నోవేషన్స్ కానీ అన్నీ కూడా డిస్ప్లే చేసి ఇన్క్యుబేషన్ ఆఫీస్ దగ్గర నుంచి ఎంటర్ప్రెన్యూర్ సెల్స్ దగ్గర నుంచి అన్నీ కూడా పెట్టి ఎగ్జిబిషన్స్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవన్నీ కూడా స్టూడెంట్స్ 200 మంది వాలంటీర్ స్టూడెంట్స్ దాని మీద వర్క్ చేస్తారు. ఎన్నో వేల గంటలు దాని మీద వర్క్ చేసి ఎంతోమంది విద్యార్థులు చేస్తారు. ఇది జనవరి 2వ తారీఖు నుంచి జనవరి 4వ తారీఖు వరకు కూడా ఈ యొక్క ఓపెన్ హౌస్ని వాళ్ళు ఇవ్వడం జరిగింది. నార్మల్ టైంలో లోపలికి మీకు వెళ్ళరు, లోపలికి వెళ్ళిన బిల్డింగ్లు చూసి బయటికి రాగలరు తప్ప ఈ యొక్క ఎగ్జిబిషన్ అనేది it's one time opportunity for every human being. అసలు IIT Madras ఏంటి, ఇండియన్ ఏంటి, వాళ్ళు ఏం జరుగుతున్నాయి, ల్యాబ్స్ ఏంటి, exhibition halls, 80 exhibition stalls, it's not a small issue. అంత పెద్ద ఆర్గనైజ్ చేయడం కూడా చిన్న విషయం కాదు. అలాగే ఒక 100 ల్యాబొరేటరీస్ అంటే 4 నేషనల్ రీసెర్చ్ సెంటర్స్ ఉన్నాయి. ఇంతకుముందు మేము క్వాంటమ్ రీసెర్చ్ సెంటర్ కూడా ఒకటి ఉందని చెప్పాను, క్వాంటమ్ కమ్యూనికేషన్. ఇలాంటివి 4 నేషనల్ రీసెర్చ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అవి కానీ, 11 ఇన్స్టిట్యూట్ రీసెర్చ్ సెంటర్స్, వాళ్ళ ఇన్స్టిట్యూట్ ఓన్గా ఉన్నటువంటి 11 రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సెంటర్స్ కానీ, 15 సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏదైతే ఉన్నాయో అవి కానీ, ఆల్మోస్ట్ 18 అకాడమిక్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. 18 డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి 11 research institutes, 15 centres of excellences, 4 national research సెంటర్స్కి మీకు యాక్సెస్ ఉంటుంది. అక్కడ అందరు ఫ్యాకల్టీ ఆ రోజు కాలేజీ జరగదు, క్లాసులో రెగ్యులర్ క్లాసెస్ ఉండవు, మీకు యాక్సెస్ ఉంటుంది. ఫ్యాకల్టీ అందరూ కూడా మీకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ 2 పాయింట్లు మీరు వెళ్ళడానికి సరిపోతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ అక్కర్లా. చక్కగా పొద్దున్న వెళ్ళి రావచ్చు. మీరు రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో దీనికి ఎలిజిబిలిటీ ఉండదు, ఇది ఫ్రీ. జస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుని అది డౌన్లోడ్ చేసుకుని మీరు చూపించి వెళ్ళిపోవడమే. సో ఇది గోల్డెన్ ఆపర్చునిటీ ప్రతి విద్యార్థి. దీనికి లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ 516, 520 స్కూల్స్ నుంచి వాళ్ళకి పార్టిసిపేషన్ జరిగితే 180 స్కూల్స్ వరకు రూరల్ ఏరియాస్ నుంచి వచ్చినాయి, రూరల్ ఎక్కువగా. సో ఈ 516లో ఆల్మోస్ట్ ఒక సగం వరకు కూడా తమిళనాడు నుంచి వచ్చిన పార్టిసిపేషన్, మిగిలినవి కూడా మిగతా రాష్ట్రాల నుంచి వచ్చినాయి.